జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామ శివార్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎల్లమ్మ తల్లి వెలిసిందని భక్తులు విశ్వసించి డబ్బు తిమ్మాయిపల్లికి చెందిన జనార్దన్ రెడ్డి తన పట్టాభూమిని రెండు గుంటలు విరాళమివ్వగా అక్కడ నాచుపల్లి గ్రామస్తులు రేణుక ఎల్లమ్మ గుడిని నిర్మించి మంగళవారం రోజు ఎల్లమ్మ కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ హాజరయ్యారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యక్రమ నిర్వాహకులు సిరిసిల్ల సురేష్ మాట్లాడుతూ ఈ కొత్త నూటి మావిండ్ల ఎల్లమ్మ కళ్యాణాన్ని గ్రామస్తులందరూ కలిసి నిర్వహించి ఇక్కడికి ఎమ్మెల్యేను ప్రజాప్రతినిధులను పిలిపించి ఇక్కడి పాడి పంటలు పండి అందరూ సుభిక్షంగా ఉండాలని ఆ రేణుక ఎల్లమ్మ తల్లిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, స్థానిక ఎంపీపీ మేనిని స్వర్ణలత రాజనరసింహారావు, జడ్పీటీసీ పునుగోటి ప్రశాంతి, హిమత్రావుపేట డబ్బు తిమ్మాయిపల్లె సర్పంచులు పునుగోటి కృష్ణారావు, డబ్బు రాధ, ఎంపీటీసీ జగన్మోహన్ రెడ్డి, ఇతర నాయకులు డబ్బు గౌతమ్ రెడ్డి, ఆకునూరు తిరుపతి, తిరుమలేష్, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జనరల్గా ఎల్లమ్మ తాళాలు ఉంటుంది కదా,
కొబ్బరికాయలు అది ఆడు బూరు గిట్ట ఉందా ఊడి వెళ్ళి వస్తాను దొరసాని గిట్ట వస్తాను.
ఫోటో తీస్తారా? ఫోటో తీయమంటారా? ఫోటో అయిపోయి వీడియో.
ఈరోజు కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామంలో రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణం జరుగుతుంది. గ్రామస్తులందరూ మరియు ఎమ్మెల్యే, ఎంపీపీ, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, అలాగనే మరియు తిమ్మపల్లి సర్పంచ్ గారు అందరు వచ్చి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. గ్రామ ప్రజలు కూడా చాలామంది వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అంద అన్ని గ్రామాలకు ఉండాలని చెప్పి, పాడి పంటలు పశువులు అన్నీ బాగుండాలని చెప్పి అందరం గ్రామస్తులను కోరుకుంటున్నాం. రేణుకెల్లమ్మ.
నాకు తెలియనప్పటి నుంచే అత్తురు పోతురు జనాలు.
మేము కొన్నాం అన్నట్టు.
వేరే వేరే వాళ్ళది అప్పటి నుంచి జనాలు వస్తున్నారు.
మనకు చూస్తున్నారు.
జాగా ఎంతనే మీరు ఇచ్చిన ఎంత ప్లేస్ ఇది? ఎన్ని గుంటలు?
రెండు గుంటలు అందారు.
దేవునికి ఇచ్చారు మీరు. Okay okay.